సో విక్రాంత్, ఈ స్పెర్మ్ కౌంట్, తర్వాత ఇన్ఫర్టిలిటీ, ఇట్లాంటివన్నీ చాలా taboo words in the society. So those are unspoken elements in the even family. So ఇట్లాంటి క్రిటికల్ సబ్జెక్ట్ని ఎలా డీల్ చేశాడు సంజీవ్?
యాక్చువల్గా అంటే ఇప్పుడు ఇలాంటివన్నీ ఏంటంటే, మా డైరెక్టర్ గారు ఏంటంటే ఆయన ఎప్పుడు ఇలాగే చెప్తారు, బెడ్రూమ్ నుంచి హాల్లోకి తీసుకురావాల్సిన కాన్సెప్ట్స్ ఇవన్నీ. ఇవేవో టాబు కాదు. ఇన్ఫర్టిలిటీ అనేది ఒక టాబు కాదు, అది చాలామందికి జరుగుతూ ఉంటుంది. లో స్పర్మ్ కౌంట్ అనేది ఒక ఇష్యూ కాదు, అది చాలా అబ్బాయిల్లో ఉంది. దాన్ని ఏదో గుసగుస లోపల మాట్లాడుకోవాలి అనడం కరెక్ట్ కాదు. ఇప్పుడు ఒక ఫ్యూ ఇయర్స్ బ్యాక్ వరకు కూడా అమ్మాయిల మెన్స్ట్రల్ సైకిల్ గురించి మాట్లాడాలంటే అది ఒక తప్పులాగా మాట్లాడేవాళ్ళు యాక్చువల్గా.
ఎగ్జాక్ట్లీ.
సో ఇప్పుడు అది కొంచెం జనాలు they are opening up. ఇలాంటివి ఒక న్యాచురల్ హ్యూమన్ లైఫ్లో ఒక ప్రాసెస్ ఇదంతా. వాటి గురించి మనం ఓపెన్గా మాట్లాడుకోవాలి తప్ప ఏదో అవేవో రాంగ్ అన్నట్టు, లేదంటే ఎత్తడమే అదేదో వల్గర్ అన్నట్టు కాదు. But at the same time దాన్ని సెన్సిబుల్గా డీల్ చేద్దాం మనం. ఎక్కడ ఒక ఫ్యామిలీ మొత్తం కూర్చొని చూడాలి తప్ప ఈ పాయింట్ని నేను పిల్లలతో కూర్చొని చూడలేను అనే టైప్లో రాకూడదు అనే టైప్లో. ఆయన ఎగ్జాంపుల్ ఏంటంటే 10th క్లాస్లో హ్యూమన్ రీప్రొడక్టివ్ సిస్టమ్ లెసన్ ఉంటుంది కదా, అలా చెప్పేవాళ్ళు. ఆ లెసన్ని ఎలా మనం ఒక సైన్స్ పాఠం లాగా చూస్తామో తప్ప దాన్ని ఒక అంటే అవుట్ ఆఫ్ లైన్ సబ్జెక్ట్ లాగా ట్రీట్ చేయము. అలాగే తీసిన మూవీ అనమాట ఇది. సో గ్యారంటీడ్గా మొత్తం ఫ్యామిలీ అంతా కూర్చొని హ్యాపీగా చూడగలిగే సినిమా, ఎక్కడ లైన్ క్రాస్ చేయలేదు.
సో ఈ సబ్జెక్ట్ని, చాలా సీరియస్ సబ్జెక్ట్ని చెప్పడం అనేది, ఫన్ వేలో చెప్పడం అనేది కరెక్ట్. కాకపోతే ఒక ఫన్ వేలోనే చెప్పకుండా దానికి ఎమోషన్స్ జోడిస్తేనే ఆ సినిమా రీచ్ అవుతుంది, ఆడియన్స్ రెస్పాన్స్ ఎక్కువ ఉంటుంది. దీంట్లో ఎమోషన్స్ ఎలా ఉంటాయి?
యాక్చువల్లీ మూవీ ఒక 30 minutes అంటే గ్యారంటీ ఇవ్వగలిగితే it's an emotional roller coaster.
Okay.
Audience ఖచ్చితంగా కళ్ళలో ఎక్కడో ఒక చిన్న చెమ్మ వస్తుంది లాస్ట్ ఒక 30 minutes, అదైతే గ్యారంటీ ఇవ్వగలుగుతా.
ఓ ఓకే.
ఎన్నిసార్లు చూసినా నేను కూడా అక్కడికి నేనే అక్కడ ఉన్నా కూడా చాలాసార్లు నాకు ఎక్కడో ఒక చోట హార్ట్ బీట్ ఒకసారి అయ్యో అన్నట్టు అనిపించేది అనమాట చూస్తే మూవీ. సో ఆడియన్స్ కూడా అలాగే రెజనేట్ అవుతారని మేము భావిస్తున్నాం. So we really hope so.
ఈ క్యారెక్టర్ అంటే ఈ స్టోరీలో ఒక భాగమైనప్పుడు మీకు మీరు ఏమైనా రిలేట్ అయ్యారా?
ఖచ్చితంగా అండి. నేను I'm from a software background.
Okay.
So రోజు అలా ఆఫీస్ యూనిఫామ్ వేసుకొని.